క్రీస్తు ప్రభు వారి లోకములో జన్మించాడు అని చెప్పడానికి నాలుగు ఫ్యాక్ట్స్ ఉన్నాయండి. ఎన్ని ఫ్యాక్ట్స్? ఫ్యాక్ట్స్ అంటే ఏంటిది? నిజాలు. ఏంటిదండి? నిజాలు. నంబర్ 1 హిస్టారికల్ ఫ్యాక్ట్ ఏంటిదండి? యేసు ప్రభు వారు పుట్టాడు అని చెప్పడానికి చరిత్ర ఆధారము ఏంటిదండి? చాలా మంది అంటారు, యేసు ప్రభు వారు ఎప్పుడు పుట్టాడయ్యా? ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం కదా ఆయన పుట్టింది, నిజమేనా అని ఆలోచన చేస్తే నిజమే, ఆయన అప్పుడు పుట్టాడు కనుకనే క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం. చాలదా చరిత్ర? ఒక చరిత్ర ఫ్యాక్ట్ అది. యేసు ప్రభువారి లోకంలో పుట్టాడు అనడానికి పూర్వానికి శకానికి మధ్యలో ఆయన జన్మించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి చాలా మంది ఉన్నారు. ఏంటంటే చాలా మంది ఉన్నారు. మరి వారందరినీ గూర్చి అలా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మాట్లాడలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా మంది ఉన్నారు కదా, 2000 సంవత్సరాలకు పుట్టిన వారు ఎంతో మంది పేరు కలిగి, ఎంతో మంది ఒక మంచి పనులు చేసిన వారు ఎంతో మంది ఉన్నా పూర్వము శకం అని మార్చబడలే. కానీ యేసు ప్రభు వారు పుట్టిన తర్వాతనే ఒక పూర్వం అనేది ఏర్పడింది, ఒక శకం. BC, before Christ and after death. ఆయన చనిపోయి తిరిగి లేచబడిన తర్వాత AD BCగా మార్చబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన పుట్టుకతోనే నెలలు, మాసాలు, దినాలు ప్రతిదీ కూడా విభాగింపబడింది. అందుకే యేసు ప్రభువారు ఈ లోకంలో జన్మించాడు అని చెప్పడానికి హిస్టారికల్ ఫ్యాక్ట్ నంబర్ 1 ఏంటండి? అందరు చెప్పండి, ఏ ఫ్యాక్ట్ ఇది? Historical fact. Number 2, prophetical fact. అంటే ప్రవచనాత్మకంగా యేసు ప్రభువారు ఈ లోకంలో జన్మించాడు. అందరు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చరిత్రనే యేసు ప్రభువారు పుట్టాడని అంటున్నారు. యేసు ప్రభు దేవుడని ఎవరు నమ్మినా నమ్మకపోయినా, యేసు ప్రభువారు జన్మించాడని ఎవరు నమ్మినా నమ్మకపోయినా, వారు ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఏ దేశం వారైనా, ఏ రాష్ట్రం వారైనా, ఎంతటి వారైనా క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని చెప్పాల్సిందే.